పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ తపాకాల 4వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో 3 దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనము నుంచి 12వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 5వ అధ్యాయము 17వ వచనము నుంచి 21వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 15వ అధ్యాయము 1వ వచనము నుంచి 3వ వచనం వరకు మరియు 11వ వచనము నుంచి 32వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ గురువు తన ప్రసంగాన్ని ప్రారంభించే ముందు తన జేబు నుండి ఓ క్రొత్త 500 రూపాయల నోటును తీసి విశ్వాసులకు చూపిస్తూ, ఇది ఎవరికి కావాలి అని అడిగాడు. వెంటనే ఇంచుమించు దేవాలయంలో ఉన్న వారందరూ తమ చేతులను పైకి లేపారు. అది చూచినటువంటి ఆ గురువు నిగనిగలాడేటువంటి ఆ క్రొత్త 500 రూపాయలను బాగా తన చేతితో నలిపివేశాడు. బాగా ముడతలు పడే విధంగా, మడతలు పడే విధంగా బాగా నలిపివేసి మరలా ఆ 500 రూపాయల నోటును విశ్వాసులకు చూపిస్తూ, ఇప్పుడు ఈ 500 రూపాయల నోటు ఎవరికి కావాలి అని అడిగాడు. రెండవసారి ఇంచుమించు దేవాలయంలో ఉన్న వారందరూ కూడా తమ చేతులను పైకి లేపారు. అది చూచినటువంటి ఆ గురువు మరలా మూడవసారి బాగా నలిగిపోయినటువంటి, మడతపడినటువంటి, ముడతపడినటువంటి ఆ 500 రూపాయల నోటును క్రింద పడవేసి తన మురికి కాలుతో దాన్ని బాగా తొక్కి నలిపివేసి తర్వాత దాన్ని తీసి విశ్వాసులకు చూపిస్తూ, ఇప్పుడు ఈ 500 రూపాయల నోటు ఎవరికి కావాలి అని అడిగాడు. మూడవసారి కూడా ఇంచుమించు దేవాలయంలోని వారందరూ కూడా తమ చేతులను పైకి లేపారు.
అప్పుడు ఆ గురువు ఇలా అన్నాడు, ఎందుకని ఈ 500 రూపాయల నోటు బాగా నిగనిగలాడుతున్నప్పుడు ఇంచుమించు అందరూ కావాలని అడిగారు, దాన్ని బాగా మడత పెట్టేసి బాగా దానిని ముడతలు వచ్చే విధంగా నలిపివేసిన తర్వాత కూడా ఎందుకని ఇంచుమించు అందరూ కూడా ఇది కావాలి అని అడిగారు, దాన్ని మట్టిలో పడవేసి మట్టి కాళ్ళతో తొక్కివేసిన తర్వాత కూడా ఎందుకని దీనిని అందరూ కూడా కావాలని అడిగారు అని ఆ గురువు అడిగారు. అప్పుడు వారందరూ చెప్పారు, అది క్రొత్తగా నిగనిగలాడుతూ ఉన్న క్రొత్త నోటైనా బాగా మడత పడిపోయి ముడతలు వచ్చేసినటువంటి నోటైనా క్రింద పడవేసి బాగా మురికి కాలుతో తొక్కివేసినటువంటి నోటైనా అది 500 రూపాయల నోటే. దాని స్థితి మారుతూ ఉన్నా దాని విలువ మారలేదు. అందుకని దానిని మేము కావాలి అని కోరుకున్నాము అని చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అప్పుడు ఆ గురువు ఇలా ఆ విశ్వాసులకు సందేశాన్ని అందించాడు. నిజమే, దాని స్థితి మారుతూ వచ్చినా ఆ 500 రూపాయల విలువ మారనట్లే మన విలువ కూడా దేవుని దృష్టిలో మారదు. మనము పాపము చేసి ఎంత అపవిత్రమైనప్పటికీ, దేవుని నుండి మనం ఎంత దూరమైనప్పటికీ మన విలువ దేవుని దృష్టిలో ఎన్నడూ కూడా మారదు. ఎందుకంటే మనమందరము కూడా దేవుని బిడ్డలం. ఈ లోకము చూసినట్లు దేవుడు మనలను చూడడు. అందుకని మన విలువ దేవుని దృష్టిలో ఎన్నడూ కూడా మారదు అని ఆ గురువు ఆ విశ్వాసులకు తెలియజేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపకాల 4వ ఆదివారము కూడా మనకి ఇస్తూ ఉన్నటువంటి సందేశం ఇదే. ప్రతి సంవత్సరం ఈ తపస్సు కాల 4వ ఆదివారాన్ని లెతారే సండే అని అంటారు. లెతారే అనే పదం లాటిన్ పదం.
లెతారే అంటే ఆనందించు, సంతోషించు, సంతసించు అని అర్థం. అందుకని ఈ నాలుగో ఆదివారాన్ని లెతారే సండే అని అంటారు. అనగా ఆనందించు ఆదివారం అని, సంతోషించు ఆదివారం అని, సంతసించు ఆదివారం అని అంటారు. ఎందుకని ఈ తపస్సు కాలములో యేసుక్రీస్తు ప్రభుని యొక్క శ్రమలను ధ్యానం చేస్తున్న ఈ కాలంలో ఈ నాలుగో ఆదివారాన్ని లెతారే సండే అని అంటారంటే, మనము యేసు ప్రభుని యొక్క మరణ పునరుత్థానాల మహోత్సవానికి అతి సమీపంలో ఉన్నాము. ఆయన రక్షణలో మనం పాలు పంచుకోబోతున్నాము. అందుకని మనం ఆనందించాలని, మనం సంతోషించాలని ఈ ఆదివారం మనకి ప్రభుని వాక్కు తెలియచేస్తూ ఉంది. తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తన తండ్రి తనను ఎంతగా ప్రేమిస్తున్నాడో, షరతులు పెట్టకుండా ఎంతగా ప్రేమిస్తున్నాడో, షరతులు పెట్టకుండా ఎంతగా తనను క్షమిస్తున్నాడో తనకు అర్థమయ్యి ఆ తప్పిపోయిన కుమారుడు ఆనందించాడు, సంతసించాడు, సంతోషించాడు. అందుకని ఈ ఆదివారాన్ని సంతోషించు ఆదివారమని, ఆనందించు ఆదివారమని, సంతసించు ఆదివారమని పిలుస్తారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనము కూడా తప్పిపోయిన కుమారులాగానే దేవుని యొక్క షరతు లేని ప్రేమను అనుభవిస్తూ ఉన్నాము. ఈ తపస్సు కాలములో మనము కూడా ఈ తప్పిపోయిన కుమారులాగానే దేవుని యొక్క షరతులు లేని క్షమను అనుభవిస్తున్నాము. అందుకని ఈ ఆదివారం రోజున మనమందరం కూడా ఆనందించాలి, సంతసించాలి, సంతోషించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అసలుకి యేసు ప్రభువు ఈ తప్పిపోయిన కుమారుని ఉపమానాన్ని ఎందుకు చెప్పాడు అన్న ప్రశ్న మనకు రావచ్చు. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో ఈ ప్రశ్నకు జవాబు మనకు దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభు సుంకరులతోనూ పాపాత్ములతోనూ కలిసి భుజిస్తూ ఉంటే ఈయన ఎందుకని సుంకరులతో పాపాత్ములతో కలిసి భుజిస్తున్నాడని చెప్పేసి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు గొనుక్కుంటూ ఉన్నారు. వారు గొనుక్కోవటం చూచి యేసు ప్రభువు మనమందరము దేవుని బిడ్డలము. తండ్రి తన యొక్క కుమారుని ఎంతకైతే ప్రేమిస్తాడో, ఎంతకైతే క్షమిస్తాడో, దేవుడు మనల్ని కూడా అంతే రీతిలో ఏ షరతులు లేకుండా మనల్ని ప్రేమిస్తున్నాడు అని, ఏ షరతులు లేకుండా మనల్ని క్షమిస్తున్నాడు అని చెప్పటానికి ఈ ఉపమానాన్ని మనకి చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం 5 విషయాల గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ 1, తప్పిపోయిన కుమారుడు తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోవటం. నెంబర్ 2, తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడటం. నెంబర్ 3, తప్పిపోయిన కుమారుడు తన తప్పును తెలుసుకోవటం. నెంబర్ 4, తప్పిపోయిన కుమారుడు తిరిగి తన తండ్రి దగ్గరికి రావాలని నిర్ణయం చేసుకోవటం. నెంబర్ 5, తప్పిపోయిన కుమారుని కోసం తండ్రి నిరంతరం ఎదురు చూడటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ 5 విషయాలను మనమందరము బైబుల్ గ్రంథమును ఆధారం చేసుకుని కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని వద్ద నుండి దూరంగా వెళ్ళిపోవటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్ద కంటే బయట లోకం బాగా ఉంటుంది అని అనుకున్నాడు. తన తండ్రి వద్ద కంటే లోకములో తాను బాగా అనుభవించవచ్చు అనుకున్నాడు, సంతోషించవచ్చు అనుకున్నాడు, తృప్తి చెందవచ్చు అనుకున్నాడు. అందుకే తన తండ్రి వద్ద నుండి దూరంగా వెళ్ళిపోయాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా చాలాసార్లు దేవుని అంటిపెట్టుకుని ఉండటం కంటే ఈ లోకంలోనికి వెళ్ళిపోతే, ఈ లోకంలో జీవిస్తే, ఈ లోకం ప్రకారం జీవిస్తే, ఈ లోక విధానాల ప్రకారం జీవిస్తే మనం ఆనందంగా ఉంటాం, మనం సంతోషంగా ఉంటాం, మనం అనుకున్నది సాధిస్తాం, తృప్తి చెందుతాము అని అనుకుంటాం. అయితే తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్ద నుండి ఎన్నో ఆశించి దూరంగా వెళ్ళిపోయాడే కానీ తను అనుకున్నది ఏది కూడా తన జీవితంలో జరగల. ఈ లోకంలో ఉన్నటువంటిది ఏది కూడా, తాను తీసుకువెళ్ళిపోయినటువంటి ధనమైన ఆస్తి అయినా, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులైనా, ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువులైనా ఏవి కూడా తనను సంతోషపెట్టలేదు, తృప్తిపరచలేదు. అలాగే ఈ లోకం ఎన్నడూ కూడా మనలను తృప్తిపరచలేదు. ఈ లోకం ఎన్నడూ కూడా, ఈ లోకంలో ఉన్న వ్యక్తులు కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువులు కానీ మనల్ని ఎన్నడూ కూడా సంతోషపెట్టలేదు అని మనం గ్రహించాలి. నెంబర్ 2, తప్పిపోయిన కుమారుడు తన తప్పుకు పశ్చాత్తాపడ్డాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడేంత వరకు తన చుట్టూరు కరువే వ్యాపించి ఉంది. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడేంత వరకు తనకి ఆనందం లేదు. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపడేంత వరకు తన జీవితంలో సమాధానం లేదు. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడేంత వరకు తన జీవితంలో స్వాతంత్రం లేదు, సమాధానం కూడా లేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబుల్ చెబుతుంది పాపము యొక్క వేతనం మరణము అని. తన తండ్రి బ్రతికి ఉండగానే నీవు చనిపోయిన వాడితో సమానమని చెప్పి తన ఆస్తిని తీసుకుని వెళ్ళిపోయాడే కానీ సంతోషించలేకపోయాడు, సమాధానాన్ని అనుభవించలేకపోయాడు, తృప్తి చెందలేకపోయాడు. తన చుట్టూరు కూడా కరువే. కనీసం పందులు తినేటువంటి పొట్టుతో తన పొట్ట నింపుకోవాలనుకున్నాడు, అది కూడా దొరకలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం కూడా పశ్చాత్తాప పడకపోతే మన పాపం యొక్క వేతనాన్ని మనం అనుభవించాలి. ఆ తప్పిపోయిన కుమారుడు తన పాపం యొక్క వేతనాన్ని అనుభవించాడు అని చెప్పటానికి గుర్తుగా తాను ఉన్న ప్రదేశం అంతా కూడా కరువు వ్యాపించింది. మనము కూడా పశ్చాత్తాపడకపోతే పాపం యొక్క వేతనాన్ని అనుభవించాలి. మన కుటుంబం పశ్చాత్తాపడకపోతే పాపం యొక్క వేతనాన్ని అనుభవించాలి. కనుక ఆ తప్పిపోయిన కుమారులాగా మనము కూడా పశ్చాత్తాపడదాం. నెంబర్ 3, తప్పిపోయిన కుమారుడు తన తప్పును తెలుసుకున్నాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తప్పిపోయిన కుమారుడు తన తప్పును తెలుసుకున్నాడు కనుకనే తన తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను నీకును దేవునికిని వ్యతిరేకంగా పాపము చేశాను, కనుక నేను నీ కుమారుడిని అని పిలిపించుకునదగను, నీ సేవకులలో ఒకనిగా పరిగణించు అని అడుగుతాను అని అనుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనము కూడా తప్పిపోయిన కుమారునిలాగానే ఉంటూ ఉన్నాం. తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తన తప్పును తెలుసుకున్నాడో, ఈ తపస్సు కాలంలో మనము కూడా మన తప్పును మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో తమ తప్పును తెలుసుకున్నటువంటి కొంతమంది భక్తులు గూర్చి మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, దావీదు తన తప్పును తెలుసుకున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము, దావీదు తన తప్పును తెలుసుకున్నాడని మనకు అర్థమవుతుంది. నెంబర్ 2, పునీత పౌలు తన తప్పును తాను తెలుసుకున్నాడు. తిమోతి గారికి రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 15వ వచనము, పునీత పౌలు తన తప్పును తాను తెలుసుకున్నాడు అని మనకి తెలియజేస్తుంది. నెంబర్ 3, సుంకరి తన తప్పును తాను తెలుసుకున్నాడు. లూకాసువార్త 18వ అధ్యాయము 13వ వచనము, సుంకరి తన తప్పును తాను తెలుసుకున్నాడు అని మనకి తెలియజేస్తుంది. నెంబర్ 4, పేతురు తన తప్పును తాను తెలుసుకున్నాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 75వ వచనము, పేతురు తన తప్పును తాను తెలుసుకున్నాడు అని మనకు తెలియజేస్తూ ఉంది. నెంబర్ 5, సౌలు తన తప్పును తాను తెలుసుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 24, 25 వచనములు, సౌలు రాజు తన తప్పును తాను తెలుసుకున్నాడు అని మనకి తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనము కూడా తప్పిపోయిన కుమారుడులాగా, దావీదులాగా, పునీత పౌలు గారిలాగా, సుంకరిలాగా, పునీత పేతురు గారిలాగా, సౌలు రాజులాగా మనము కూడా మన తప్పును మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన తప్పును మనం తెలుసుకుంటామో అప్పుడే మనము దేవుణ్ణి క్షమించు అని అడగలుగుతాం.
ఆ తప్పిపోయిన కుమారుడు అదే చేశాడు. ఈ తపస్సు కాలంలో మంచి పాప సంకీర్తన ద్వారా ప్రతి ఒక్క కథోలికుడు చేయవలసింది కూడా అదే. అది చేద్దాం, పాప మన్నింపు పొందుదాం, ప్రభుని యొక్క మరణ పునరుత్థానంలో పాలు పంచుకుందాం. నెంబర్ 4, తప్పిపోయిన కుమారుడు నేను తిరిగి నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తన చుట్టూ జరుగుతున్న పరిస్థితిని చూచి, తన చుట్టూ ఉన్నటువంటి కరువును చూచి, తినటానికి కూడా పందులు తినే పొట్టు దొరకపోవటం చూచి, బానిసగా జీవించడం చూచి, ఆనందము కానీ సంతోషము కానీ సమాధానము కానీ లేకపోవటం చూచి తాను అనుకున్నాడు, ఇవి అన్నీ కూడా నా తండ్రి దగ్గర దొరుకుతున్నాయి, ఇవి అన్నీ కూడా నా తండ్రి దగ్గర అనుభవించాను, కనుక నేను తిరిగి నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న ప్రకారమే తాను ఉన్న చోట నుంచి లేచి తన తండ్రి వద్దకు వెళ్ళాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనము కూడా ఈ తప్పిపోయిన కుమారులాగానే చేయాలి. ఒకవేళ మనము కానీ మన కుటుంబాలు కానీ దేవుని నుండి దూరం అయిపోయినట్లయితే మనం నిర్ణయం తీసుకోవాలి, మరలా నేను నా తండ్రి దగ్గరకి, నా దేవుని దగ్గరకి, నా దేవుని సన్నిధికి తిరిగి వెళ్ళిపోతా అని. ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు, పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి పొందాడు. మనము కూడా దేవుని వద్దకు తిరిగి రావాలని నిర్ణయించుకుంటే, ఆ నిర్ణయం ప్రకారం తిరిగి వస్తే మనం ఏదైతే పాపం వలన పోగొట్టుకున్నామో అన్నీ కూడా తిరిగి మనం పొందుతాం, పొందాలి. ఈ తపస్సు కాలంలో మనము దేవుని వద్దకు తిరిగి రావాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఎందుకు దేవుని వద్దకు తిరిగి రావాలో కొద్ది నిమిషాల పాటు బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. నెంబర్ 1, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, నీవు భయపడకు, నేను నిన్ను ఎన్నుకున్నాను అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ మనము తప్పిపోయిన కుమారులాగా దేవుని నుండి దూరం అయిపోయినా ఈరోజు ప్రభు అంటున్నాడు, నీవు భయపడకు, నేను నిన్ను ఎన్నుకున్నాను అని. కనుక మనము దేవుని వద్దకు తిరిగి రావాలి. నెంబర్ 2, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీకు రూపమిచ్చాను, నీవు నా సేవకుడవు, నేను నిన్ను ఎన్నడూ కూడా విస్మరింపను అని. ఒకవేళ మనము కానీ దేవుని నుండి దూరం అయిపోయినట్లయితే, ఈ లోకములోనే మనం జీవిస్తున్న వారికి ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, భయపడకు, నీకు రూపం ఇచ్చిన వాడు నేనే, నీవు నా సేవకుడివి, నేను ఎన్నడూ కూడా విస్మరించను అంటున్నాడు. కనుక మనము దేవుని వద్దకు తిరిగి రావాలి. నెంబర్ 3, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 22వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నీ తప్పులను మబ్బు వలె ఎగరగొట్టి తిని, నీ పాపములను మంచు తెరవలే చెదరగొట్టి తిని, కనుక నీవు నా చెంతకు మరలి రమ్ము అని. ఒకవేళ మనము మన పాపం వలన దేవుని దూరమైపోయినా ఆయన ఆ పాపాన్ని మబ్బు వలె ఎగరగొడతాడు, మన పాపాన్ని మంచు తెరవలే చెదరగొడతాడు. కనుక మనము పశ్చాత్తాపముతో తిరిగి రావాలి. నెంబర్ 4, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం ప్రభు ఇలా అంటున్నాడు, ఇప్పుడైనా సరే పశ్చాత్తాపముతో నా చెంతకు తిరిగి రావాలి అని. ప్రభువు మనల్ని పశ్చాత్తాపంతో తిరిగి రావాలని ఆహ్వానిస్తున్నాడు. కనుక తప్పిపోయిన కుమారులాగా మనము దేవుని వద్దకు తిరిగి రావాలి. నెంబర్ 5, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీ పాపములు సింధూరం వలె ఎర్రగా ఉన్నను మంచు వలె తెల్లగా చేసేదను, కెంపు వలె ఎర్రగా ఉన్నను ఉన్ని వలె తెల్లగా చేస్తాను అని అంటున్నాడు. కనుక మన పాపములను ఆయన కడిగివేసి మన పరిశుద్ధులుగా చేస్తాడు. కాబట్టి మనము తప్పిపోయిన కుమారులాగా తిరిగి దేవుని వద్దకు రావాలి. నెంబర్ 6, యోబు గ్రంథము 22వ అధ్యాయం 23వ వచనంలో పాపములన్నీ పారద్రోలి వినయముతో తిరిగి రావాలి అని. కనుక తప్పిపోయిన కుమారులాగా మన పాపములన్నిటిని కూడా విడిచిపెట్టేసి పారద్రోలి మనము దేవుని వద్దకు తిరిగి వద్దాం. నెంబర్ 7, హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనం ప్రభు ఇలా అంటున్నాడు, మన పాపములకు కలిగినటువంటి గాయాలకు ఆయన కట్టు కడతాడు, నయము చేస్తాడు. కనుక మన పాపాల వలన కలిగినటువంటి గాయాలకు కట్టుకట్టి మనలను నయము చేస్తాడు. కాబట్టి ఆయన చెంతకు మనం తిరిగి రావాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తన తండ్రి వద్దకు వచ్చి తన తండ్రి ప్రేమను, తన తండ్రి క్షమను అనుభవించాడో, ఈ తపస్సు కాలంలో మనము కూడా తప్పిపోయిన కుమారులాగా దేవుని వద్దకు వచ్చి దేవుని ప్రేమను, దేవుని క్షమను అనుభవిద్దాం. నెంబర్ 5, నీ దేవుడు నీ కొరకు నిత్యము ఎదురు చూస్తూనే ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్ద నుండి దూరముగా వెళ్ళిపోయినప్పటికీ తన తండ్రి నిత్యము కూడా తన కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. అందుకనే సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా తన కుమారుడు అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటే తన తండ్రి ముందుగా తన కుమారుని చూసి అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి కుమారుని వద్దకు తానే పరిగెత్తుకుని వెళ్ళి తనను కౌగలించుకుని ముద్దాడి మరలా తన సొంత కుమారునిగా అంగీకరించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన దేవుని నుండి మనం దూరంగా వెళ్ళిపోయినప్పటికీ మన చెడు జీవితం వలన, చెడు క్రియల వలన, చెడు సహవాసం వలన, చెడు వ్యసనాల వలన దూరముగా వెళ్ళిపోయినప్పటికీ దేవుడు మనలను విడిచిపెట్టడు. మన కోసం వస్తాడు, వస్తాడు, వస్తాడు అని చెప్పేసి ఎదురు చూస్తాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. కనుక ఆ తప్పిపోయిన కుమారుడు అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటే తండ్రి పరిగెత్తుకుని వెళ్ళినట్లుగానే ఒక అడుగు మనము దేవుని వైపు వేస్తే దేవుడు మన వైపు 10 అడుగులు వేసుకుని వచ్చి ఆ తండ్రిలాగానే మనల్ని కూడా కౌగలించుకుంటాడు. ఆయన మనలను ముద్దాడతాడు. ఆయన మనలను తన బిడ్డలుగా అంగీకరిస్తాడు. ఆ తప్పిపోయినటువంటి కుమారుని మరలా తన యొక్క సొంత కుమారునిగా అంగీకరించడానికి గుర్తుగా కాలికి చెప్పులు తొలగించాడు, వ్రేలికి ఉంగరం పెట్టించాడు, నూతన దుస్తులను ధరింపచేశాడు, పెద్ద విందును తయారు చేశాడు. మన విషయంలో కూడా ప్రభు అంతే ఆనందిస్తూ, ప్రభు మనలను కూడా అదే రీతిగా క్షమిస్తూ, ప్రేమిస్తూ తన సొంత బిడ్డగా అంగీకరిస్తాడు. కనుక ఈ తపస్సు కాలం 4వ ఆదివారం రోజున మన దేవుని యొక్క ప్రేమను, మన దేవుని యొక్క క్షమను మనం తెలుసుకుని దాన్ని అనుభవించడానికి తిరిగి ఆయన వద్దకు వద్దాం. ఆ ప్రభువు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.